ఏపీ CM Chandrababu naidu Tirupathi కి చేరుకున్నారు. Tirupathi లో జరిగిన తొక్కిసలాట ఘటన నేపథ్యంలో Andhra Pradesh ప్రభుత్వం అయితే చాలా సీరియస్ అయింది. ఈ విచారణకు సంబంధించి ఈ విషయంపై విచారణ చేపట్టాలని, తక్షణమే కేసులు నమోదు చేయాలని అధికారులని చంద్రబాబు అయితే ఆదేశించడం జరిగింది. అధికారుల సైడ్ నుంచి కూడా ఈ క్లియర్ కట్గా డెసిషన్ అయితే వచ్చేసింది. ఘటనపైన 2 కేసులు నమోదు చేశామని అధికారులు చెప్పడం జరిగింది. దీంతో పాటు అధికారులు అలసత్వం వహించారా, పోలీస్ డిపార్ట్మెంట్ అలసత్వం వహించిందా, ఎవరు అలసత్వం వహించారనేది చంద్రబాబు సూటిగా అధికారులను ప్రశ్నించడం జరిగింది. ఎవరైతే నిధుల్లో నిర్లక్ష్యం వహించారో వారిని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి చంద్రబాబు ఆదేశించడం జరిగింది. దీంతో పాటుగా ఘటన జరిగిన ప్రాంతాన్ని ఆయన పరిశీలిస్తున్నారు. ముందుగా Tirupathi లోని చైర్మన్ ఆఫీస్లో ఆయన సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమీక్ష సమావేశం అనంతరం ఘటనా స్థలికి చేరుకున్నారు. ఘటనా స్థలిలో అసలు ఏం జరిగింది మినిట్ టు మినిట్ ఆయనకి TTD EO, TTD JEO అందరూ ఆయనకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. దీని తర్వాత ఆయన స్విమ్స్ హాస్పిటల్కి అయితే చేరుకున్నారు. అక్కడ క్షతగాత్రులను పరామర్శించిన అనంతరం ఆయన అయితే మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయనున్నారు. అనంతరం చంద్రబాబు పర్యటన ముగింగానే ఏపీ ఎక్స్-సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా Tirupathi రానున్నారు. Tirupathi వచ్చిన తర్వాత ఘటనా స్థలాన్ని ఆయన కూడా పరిశీలించి దాని తర్వాత క్షతగాత్రులతో ఆయన పరామర్శించున్నారు. దాని తర్వాత మీడియా సమావేశాన్ని అయితే ఏర్పాటు చేయనున్నారు. దీంతో పాటుగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా రేపు tirumala లో పర్యటించనున్నారు. అయితే ఆయన కుటుంబ సమేతంగా శ్రీవారిని దర్శించుకున్నారు. వైకుంఠ ద్వార దర్శనాల సందర్భంగా రేపు Tirupathi కి వెళ్తున్నట్టు అధికారికంగా ప్రకటన అయితే వెలువడింది.